లక్కీ రే
శ్రవణం వస్తాడు ఇప్పుడు, ఎక్కువ పోయి ముసుగు తీసుకుని శ్రవణం వస్తాడు దగ్గర హోటల్.
రాను. లక్కీ కూర్చొని తిని, మంచిగా కూర్చోని అన్న, కూర్చొని తిని. లక్కీ కూర్చొని తిను, పడుకోకు లక్కీ. సరే కూర్చో. మొత్తం ఎట్లా తయారైనారు నువ్వు? తిరిగి రమ్మంటే మొత్తం తిరిగి ఫైటింగ్ చేసి వస్తాడు అన్నిటితోటి. ఫుడ్ తినే దగ్గర పండుకొని తింటాడు. కూర్చో.
అమ్మి బాలరాజు అన్న వాళ్ళు క్రిస్టియన్, ఈ నాగరాజు అన్న వాళ్ళు ఎవరు ఉంటారు ఈడ జయమాల క్రిస్టియనా?
ఆలే అవును.
అందుకే వాళ్ళు చచ్చిపోతారా సండే సండే.
ఎడపోయారు నీకు ఎడ కనిపించింది?
అదే ఇప్పుడు పోతారు కదా.
ఏది
వాళ్ళు ముగ్గురు పోయినుండే అన్న అంతే చచ్చిపోయారు సార్ వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళు.
మనకు తెలియదు. యేసు ప్రభుని నమ్ముకోరు దేవుణ్ణి. ఎవరి భక్తి వాళ్ళదేమ్మా, ఎవరిని ఇది చేయొద్దు, కించపరచకూడదు మనం. నిమ్మకాయ పెట్టినప్పుడు చెప్పులు ఇడవద్దు ఈడ.
వండుకొని తింటుంది.
అది చూడు ఇట్లా.
ఆ మిగిలిన మా బిస్కెట్ మీద పెట్టుకోవచ్చు తింటారు. ఏ తింటుంది.
ఇది
ఆడ గిన్నెలు ఉందిగా ఇంకా.
వాటి కోసం పెట్టిన, దీని కాదు.
వాటికే.
చిన్నపిల్లల పెడతాం. లక్కీ ఫైటింగ్ లేమను, వేరే దాంట్లో దగ్గరకు పోయి ఫైటింగ్ లేచి తిరిగి వస్తాడు. తిండి దగ్గర పండుకొని తింటాడు. మెంటల్ లాకుడు. చూడు వాని బాధ చూడు. రోజు ఒక ఇస్తరాకు పెట్టి పెట్టి ఇల్లు అయిపోయింది. ఇంట్లో ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు తేవాలి వాడికి. అయిపోయినాయి ఈ రోజు కవర్లను పెట్టిన. లక్కీ వీడి కోపము ఏమన్నా అంటే అప్పుడే వస్తుంది, ఏడుస్తాడావో. ఏయ్ చూడు ఇక్కడ మళ్ళీ ఆగో అబ్బా ఏమి ఇస్తున్నారా ఫోజు? అరే చూడు, నిన్న రానే లేదు, ఎక్కడ పోయిండేమో. తిరగనికి పోతాడు పోతాడు వస్తాడు. ఇంకా మా అక్క ఉరుకులాడయ్యి ఆమె ఖాళీగా లేకుండా అక్కడ ఇక్కడ.
చేయాలి కదమ్మా మరి ఇంట్లో పని ఉన్నప్పుడు.
ఇంక అంతే, చిన్న పిల్ల తినలేక
తిన్నారా? ఏం కూర చేసినావు?
వంటనే చేయలే. టిఫిన్ ఇడ్లీ చేసినుంటిమి.
టిఫిన్ చేస్తున్నా.
సండే కదా, మెల్ల చేస్తా ఈరోజు. ఎవరు? హాయ్ హాయ్
పిల్ల సంవత్సరం ఉందా ఫస్ట్ పిల్ల?
హాయ్. వాళ్ళు కూడా డాగ్ ఫోటో పెట్టుకున్నారు, మనలాగా డాగ్ అంటే ఇష్టం ఉన్నట్టుంది వాళ్ళకు కూడా. వాళ్ళకి చూడు, ఒక్క దగ్గర ఉండడు, తిరుగుతాడు. ఫుడ్ చూడు, ఈరోజు టిఫిన్ ప్లేట్లు అయిపోయినాయి, కవర్లో పెట్టు.
సక్కరిస్తే.
Thank you అండి. I like your dog.
తొమ్మిదిన్నర నుంచి వచ్చి పోతా ఆకలి మాకు ఏమైతుంది?
Like your doggy.
Thank you, thank you. మాకు డాగులు అంటే ఇష్టం. ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను మీకు. కొంచెం మా చెప్పులు కావాలి. నా వాడు నా పేరు ఒక
నాకు
అనిపా. మన చిన్న క్యూట్ పప్పీస్ని చూద్దాం.
అవి అక్క అవి అక్క అమ్మకి అమ్మ అవి.
ఇంకో తిన్నాడు, ఇంకో పోతుండు చూడు మావాడు. అబ్బా పోతున్నాడు చూడు పెద్ద. మా చిన్న పప్పీస్ ఉన్నాయి ఈడ, చూపిస్తాను చూడండి. లోపల వస్తున్నాయి, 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 చిన్న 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 ఓ మైన్ పప్పులు కొన్నులు చుట్టు చుట్టు ఎట్లా తయారవుతున్నారా మీరు మట్టంతా పోసుకొని? ఏంటి కన్నులు? చికెన్ చికెన్ మన తెల్ల క్యూట్ బాయ్ ఏడి? ఇంకోడు పండుకు దారా దా, నాకు వస్తుంది చూడు ఎట్లా వస్తుంది. దా.
సెకండ్.
ఏ పోతున్నాడు వాడు, ఇత్తలేడు. ఏం దొడ్డు తీసుకోరు, మీకు కూడా కావాలంటే డాగ్స్.
నేను చెప్పు, నేను వంట చెప్తే.
దీని పేరు జాను, దీని పేరు లక్కీ, దీని పేరు టోపీ. ఇక్కడ వండుకుని చూడు టఫీ.
దాని పేరు టఫీ.
ఇంకో దాని పేరేమో డొఫీ. ఇంకో పెడుతున్నా చూడు, తీసుకోండి మీకు ఎవరికైనా కావాలంటే. ఇంకా ఉన్నాయి చూపిస్తాను. ఇంకా చిన్న క్యూట్గా ఉన్నాయి.
మమ్మీ, నేను పోతున్నా.
తీసుకుపోయింది కదా, లేవుగా చిన్న కుక్క పిల్లలు లేవు. ఎడబెట్టిందో డాగ్. వాడికి పాలన్నమే కావాలి మమ్మీ. జర సప్ప ఉంది చారు, కానీ పాలు పోస్తూనే ఉంటాయి. ఏమైందండి జాను? వీడు అస్సలు తింటదు. Thank you. దా కన్నమ్మా, నువ్వు తినకరా, నీకు ఎక్కువైంది, తినకొద్దు.
అమ్మా ఏందిరా, ఏంది ఏంది ఎక్కడ పోతావు? నేను పోతలేను. దా.
Pikachu, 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 Pikachu.
ఇంకా చిన్న కుక్క పిల్లల్ని ఏడబెట్టింది, అవి తీసుకుపోయింది.
అవి తీసుకోవాలి చూడబెట్టుకున్నాను.
చూడు ఇట్లా ఆట ఆడుతుండు. ఒరేయ్ ఇంకో వాటర్ పోసిన డబ్బులు తాగుతున్నా, నీళ్ళు తాగుతున్నాయి చూడు. తాగు చెట్టు చీ. ఎండాకాలం వస్తే వీటికి చాలా ఇబ్బంది మా. ఏ ఏమో మొత్తం చుచ్చు ఇంకో అయితే వచ్చిండ్రు వీడు. చిన్న క్యూట్ పప్పీస్ ఉంటాయి, తీసుకుపోయినట్టున్నాయి, లేవు.
తీసుకుపోయినా.
మనకు కుక్క పిల్లలు ఇష్టం, ఫేవరెట్ మనకు. ఏడికి వస్తారు తీసుకోని. ఆగు, ఆట చూడు కాళ్ళకి.
ఇంకా బాగుంటుంది. ఎవరు కడుస్తుంది?
తెలియదు నాకు కూడా. ఇట్లా ఆటోలేమో. దా పప్పి. ఆటోలు రోజు వచ్చి చూసిపోతున్నారు.
దీంట్లో స్వీట్స్ అన్ని పోయినాయి మమ్మీ. గింజలే లేవు. పురుగులు తినేస్తున్నాయి మొత్తం గింజలని. ఏడికోతున్నావు పాప? తిన్నావా? ఏం చేస్తున్నావు మమ్మీ? పాలు తాగినవా? ఆవాల తోట, ఆవాల తోట, మిర్చి తోట, మ్యాంగో తోట. ఓకేనండి. ఓకే. తెలుసు. మేము తయారు చేసినాయి చూడాలి ఎలా ఉన్నాయి. ఇంట్లో ఖాళీ కూర్చుంటే గిట్లాంటివి చేయాలనిపిస్తుంది. బుజ్జి కనుక ఆల్ పీస్ చూస్ ఫ్లవర్స్. The flower చెప్ప.